దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. మనల్ని కూడా పరిశుద్ధులుగా ఉండమన్నాడు. చూడండి, నిర్గమకాండం నలభై అధ్యాయం ముప్పై నాలుగో వచనము. యెహోవా తేజస్సు మందిరమును నింపెను, ప్రత్యక్ష గుడారమును కమ్మగా ఆ మేఘము మందిరము మీద నిలుచుట చేత యెహోవా మందిరము తేజస్సు మందిరములో నిండెను. దేవుని మందిరములో యెహోవా తేజస్సుతో నిండిపోయింది. మన హృదయములో దేవుని వాక్యము నిండిపోయిందా? మన హృదయంలో జీవ జల నదులు బిగ్గరగా పారాలి. ఎందుకంటే దేవుడు మన హృదయము బాగు చేయాలని, సాగు చేయాలని వ్యవసాయకుడుగా యోహాను సువార్త పదిహేను అధ్యాయంలో చూస్తాను. ఏమిటంటే మన హృదయాన్ని బాగు చేయాలి, మన పొలాల్ని, పంటల్ని, పాడిని, ఉద్యోగాల్ని, వ్యవసాయంని, ప్రతి ఒక్క చేతి పనిని దేవుడు ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు. ప్రతి హృదయము యెహోవా మహిమతో నిండిపోవాలి, యేసయ్య వాక్యముతో నిండిపోవాలి, యేసుక్రీస్తు యొక్క ప్రభావము అందరి మీద జీవించాలి అని దేవుడు ఆశపడుతున్నాడు. ఆయన స్వరూపంలో సృష్టించుకుని మన పాపాల కోసం ఆయన సిలువెక్కి రక్తం కార్చి మనల్ని బాగు చేయాలని, మనల్ని రక్షణలోకి నడిపించాలని ఆయన ఆశ. చూడండి, కారు సర్వీసింగ్కి వెళ్ళినప్పుడు, బైక్ సర్వీసింగ్కి వెళ్ళినప్పుడు ఎంత యాక్టివ్గా ముద్దుగా పనిచేస్తాయి. ఒక కారు, బైకు ఒక దాని యొక్క మహిమను చూపిస్తున్నప్పుడు, దాని యొక్క ప్రభావాన్ని చూపి చూపిస్తున్నప్పుడు, ఒక మనిషి దేవుని మీద ఆనుకున్నప్పుడు దేవుడు మహిమ నుంచి అధిక మహిమకు నడిపిస్తాడు.
ఆయన ప్రేమమయుడు. మనల్ని, మన పాపాల్ని శుభ్రంగా కడగడానికి దినదినము ఆయన చాలినవాడు. ఆయనని ఆదుకుంటున్నామా? ఆయన మీద మనం భారం వేస్తున్నామా? చూడండి, దృశ్యమైనవి చూడక మనం ఎప్పుడు కూడా ఏలు చూపుతో తీర్పు తీర్చకూడదు. దృశ్యమైనవి చూడక నిదానించి అదృశ్యమైన వాటిని చూచుచున్నాము. రెండవ కొరింథీయులు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనము. దృశ్యమైనవి నిదానించి చూడక అదృశ్యమైనవి చూచుచున్నాము. అదృశ్యమైనవి నిత్యములు. క్షణమాత్రముండు ఈ చులకని శ్రమ కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారము కలుగు చేయుచున్నది. అందుకే దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. మనకి కనపడేవి చూడండి, సువార్తలో వచ్చే ఆనందము వేరు. సువార్త చెప్పటం వల్ల రక్షణ పొందుకుంటారు. ఒక మనిషిని బాగు చేయాలి అంటే, ఒక మనిషి హృదయంలో పాపము తీసివేయాలంటే కేవలం వాక్యం మాత్రమే. ఆ వాక్యం హృదయంలో విత్తినప్పుడు ఆ విత్తనము ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలించి రక్షణ పొందుకోవడానికి అది ఎంతో దారి జీవిస్తుంది. ఎందుకంటే దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. యుగ యుగాలు దేవుడితో మనం ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. రక్షించబడి వారి పట్లను నశించు వారి పట్లను దేవునికి క్రీస్తు సువాసనమై ఉన్నాము. అంటే నశించిపోతున్న వారు ఉన్నారు, రక్షించబడుతున్న వారు ఉన్నారు. వారందరినీ ఈ కృపలో ప్రయాణం చేస్తూ దాటుకుని వెళ్ళిపోతున్నాం మనం. వాక్యం కూడా సువాసన గల గుర్తుగా ఉంది. శక్తి ప్రభావాలతో కలిసి ఇమిడి ఉన్నది. ఇప్పుడు రక్షణ పొందుకోవాలి అంటే ఏం చెయ్యాలి? రక్షణ పొందుకోవడానికి మనము శత విధాలా ప్రయత్నిస్తున్నామంటే సాత్వికము, దీనత్వము. సాత్వికము దీనత్వములోకి వచ్చినప్పుడు వాక్యాన్ని వినడానికి ప్రయత్నిస్తావు. ఆ వాక్యము మిమ్మల్ని మీ హృదయంలో విత్తబడి అది మీ యొక్క చూడండి, నోటితో ఒప్పుకుని హృదయంతో విశ్వసిస్తే మీరు రక్షణ పొందుకుంటారు.
నోటితో యేసుక్రీస్తుని ఒప్పుకోవాలి, పాపాలు ఒప్పుకోవాలి, హృదయమందు విశ్వసిస్తాం ద్వారా రక్షణ కలుగుతుంది. దుష్ట సాంగత్యము మంచి నడవడుకును చెరుపుతుంది. ఇప్పుడు కాలము ఎలా ఎంత చెడిపోయిందంటే అందరికీ వాక్యము అవసరము. చాలా మందికి స్వస్థత కావాలి, ఈ లోక మహిమలు కావాలి. ఈ లోకంలో జీవిస్తున్నారు కాబట్టి లోకానుసారంగా ఉంటారు కాబట్టి శరీరానుసారులు శరీరం మీద మనసు ఉంచుతారు, ఆత్మానుసారులు ఆత్మ మీద మనసు ఉంచుతారు. చూడండి, ఇక్కడ హైకోర్టు ఏమని తీర్పు ఇచ్చిందంటే, ఎవరి పెళ్ళాన్ని ఎవరైనా యూజ్ చేసుకోవచ్చంట. అంటే వారిద్దరూ ఇష్టపడి, చూడండి, దుష్క్రియ, ఇది దుష్క్రియ కాదా? సహజీవనము చేయొచ్చంట వారిద్దరికి ఇష్టపడి. హైకోర్టు తీర్పు ఇచ్చిందండి. వాళ్ళు ఎక్కువ చదువుకున్నారు, ఎక్కువ చదువుకుని ఎన్నో జడ్జిమెంట్లు చేసి మనకి ఢిల్లీ హైకోర్టు తీర్పు ఏమనిచ్చిందంటే, వాళ్ళిద్దరూ కలిసి జీవించినట్లయితే వారికి ఎటువంటి అపరాధము లేదు. ఇది క్షమాపణ అనే ఒక కోర్టు కిందకు వస్తుంది. క్షమించు, క్షమించబడతారు. కానీ వాళ్ళిద్దరూ ఒకటవుతే ఇంకా వారి వారి నమ్ముకున్న పిల్లలు ఏమైపోతారు, వారికి ఉన్న బాధ్యతలు ఏమైపోతాయి, వారికి ఉన్న భర్త ఏమైపోతాడు, భార్య ఏమైపోతుంది, ఎన్ని కుటుంబాలు క్షీణించిపోతాయి, లోకము భ్రష్టత్వంతో నిండిపోతుంది. అందుకే దుష్ట సాంగత్యము మంచి చెడు నడువడికిని చెరుపుతుందంట. సరే, ఇది దేవుని మహిమ ప్రత్యక్ష గుడారాన్ని కమ్మగా యెహోవా తేజస్సు మందిరమును నింపెను. యేసుక్రీస్తు యొక్క మన హృదయములో వాక్యము ఉందంటే, విత్తనాలు విత్తబడ్డాయంటే, రక్షించబడ్డారు అంటే, మీరు క్షణమాత్రం ఉండి ఈ చులకని శ్రమను పక్కనెట్టి అదృశ్యమైనవి నిత్యములు, దృశ్యమైనవి. దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. చూడండి, దీంట్లో దృశ్యమైనవి అంటే దృశ్యము కనపడేవి అనిత్యములు, కొన్ని రోజులే ఉంటాయి. చూడండి, పాపము చేయవాడు పాపానికి దాసుడు కదా. అల్పకాల పాప భోగము కొన్ని రోజులు ఉంటుంది. కానీ సంఘములో ఈ సిటీలో చాలా భయంకరమైన కల్చర్ నడుస్తుంది. కానీ పల్లెటూరులో అయితే అచ్చంగా ఎవరింటికాడ ఏం జరుగుతుందో అంతా కూడా కనిపెట్టేస్తారు. సీసీ కెమెరాలు అవసరం లేదు వాళ్ళకి. వాళ్ళు దుష్టుల ఆలోచన నడవక, పాపుల మార్గం నిలవక, అపహాస్యుల చోట కూర్చుండక, వాళ్ళు ఒక చెట్టు కిందకు వచ్చి కూర్చున్నారంటే చాలు, మొత్తం అంతా ఇప్పేస్తారు. అలా చూడండి, మనము దుష్ట సాంగత్యము మంచి నడవడికను చెరుపుతుంది. కోర్టు ఏమని ఆదే ఆదేశాలు ఇచ్చిందంటే శాంతంగా ఉండండి. వాళ్ళు చాలా రోజులు వాయిదాలు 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 వేసిన తర్వాత వారింకా దుష్ట సాంగత్యం మంచి నడవడికని చెరుపుతుంది. బైబిల్ ప్రకారంగా పాపము పాపము చేయువాడు పాపానికి దాసుడు. ఆ దాసత్వం నుంచి విడుదల పొంది హృదయములో వాక్యము విత్తబడినప్పుడు, ఆ వాక్యం ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలించినప్పుడు, యెహోవా మందిరము హృదయంలో మండినప్పుడు, ఆ తేజస్సు మీ హృదయంలోంచి బయటికి వాక్యం వచ్చినప్పుడు మీరు అనేక మందిని రక్షించబడతారు. పాపం చేసేవని మిమ్మల్ని నిందించటం లేదు, కానీ అలాంటి వాళ్ళు వాక్యాన్ని మంచి నేలలో పడే వాక్యము నూరంతులుగా ఫలిస్తుందంట. చూడండి, యాభై రూపాయలు తీసుకున్నవాడు అంతంత మాత్రమే ఉంటుంది. లక్ష రూపాయలు తీసుకున్న వాడికి చాలా భారం ఉంటుంది, అయ్యో నేను పాపం చేశానే అని. ఇప్పుడు యాభై రూపాయలు తీసుకున్నవాడు ముప్పదంతులుగా పండే ఫలిస్తాడు. లక్ష రూపాయలు తీసుకున్న వాడికి ఇద్దరిని క్షమించేశాడు. ఇప్పుడు లక్ష రూపాయలు తీసుకున్నవాడు ఏం చేస్తాడు? నూరంతులుగా ఫలిస్తాడు.
అందుకే ఈ ఉపమానాలు, ఈ ఉపమానము ద్వారా అత్యంతగా అభివృద్ధిలోకి రావాలని, పరిశుద్ధంగా జీవించాలని, హృదయంలో వాక్యం విత్తబడాలని, దేవుని మందిరం యొక్క మహిమ తేజస్సు ప్రకాశించబడాలని ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, రక్షించే వారి వారి పట్ల, నశించు వారి పట్ల దేవుడు క్రీస్తు సువాసన అయి ఉన్నాడు తండ్రి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధాత్మదేవ, మాతో ఉన్నావు, మాలో ఉన్నావు, నీకే స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.